ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మద్యం పాలసీలో ఒక నూతన ఒరవడిని అయితే తీసుకొచ్చిందనే చెప్పాలి. ఈ నూతన ఒరవడి ద్వారా మద్యం షాపులు టెండర్లదారులు టెండర్లు చేజిక్కించుకుంటే ఇటు ఏపీ ప్రభుత్వం అయితే ఆదాయం చేజిక్కించుకుందనే చెప్పచ్చు. అయితే ఈ ఆదాయం ఒక ఏపీ ప్రభుత్వానికైనా గ్రామ స్థాయిలో మాకు లేదా అంటూ ముందుకు వస్తున్నారు గ్రామ స్థాయిలో బెల్ట్ షాపుల నిర్వాహకులు. ఇటు గ్రా గ్రామ స్థాయిలో బెల్ట్ షాపులను ప్రోత్సహించేందుకు కూడా ఆయా గ్రామాల్లో ఒక పట్టు అనేది ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో కూడా బెల్ట్లు నిర్వహించేందుకు ఆయా గ్రామాలు కూడా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది ఏపీ ప్రభుత్వానికి కూడా తలనొప్పి వ్యవహారం కింద మారుతున్నప్పటికీ కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరిక అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఇటు ఏపీ వ్యాప్తంగా కూడా చూసుకుంటే ఇటు సీఎం చంద్రబాబు నాయుడుకు ఇప్పటికే బెల్ట్ బెల్ట్లకైతే హెచ్చరిక అయితే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. బెల్ట్లు నిర్వహించినా బెల్ట్లు అమ్మినా కూడా చట్టరీత్యా నేరం అంటూ దీనికి చట్టపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా చంద్రబాబు నాయుడు ఇప్పటికే హెచ్చరిక జారీ చేశారు. ఇదే విధంగా రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు కూడా ఒక ఒక సభ ద్వారా కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. మొన్న జరిగినటువంటి సంతబొమ్మాల నియోజకవర్గంలో ఒక సభ ద్వారా కూడా మంత్రి అచ్చెన్నాయుడు హెచ్చరికలు అయితే జారీ చేసినటువంటి పరిస్థితి. గ్రామ స్థాయిలో చాలా వరకు బెల్ట్లకి పాటలు నిర్వహిస్తున్నారంటూ ఇది చట్ట వ్యతిరేకం అంటూ ఇది మా నాయకత్వం అయినా ఏ నాయకత్వం అయినా సహించేది లేదంటూ కూడా హెచ్చరిక అయితే మంత్రి జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ జారీ చేసినప్పుడు ఇప్పటికీ కూడా అప్పటికే చాలా చాలా గ్రామాల్లో కూడా పాటలు అనేది నిర్వహించారు ప్రజలు. అటు అటు చూసుకుంటే ఇటు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే నూట యాభై ఎనిమిది మద్యం దుకాణాలు ఉంటే అదే స్థాయిలో అంతకు మించిన స్థాయిలో బెల్ట్లు అయితే నడుస్తు నడుస్తున్నటువంటి పరిస్థితి. దీనికి ప్రముఖంగా మన మన ఓన్లీ మన శ్రీకాకుళం జిల్లా ఒక మంత్రి నియోజకవర్గంలో మనం చూసుకుంటే కనుక ఇటు కోటబొమ్మాలి మండలం పాకివలసలో కానీ, సంతబొమ్మాలి మండలం మర్రిపాడు కానీ, సెలగపేట కానీ, అటు తామరాపల్లి కానీ, ఇటు బూరగం కానీ చూసుకుంటే లక్షల్లో పాటలు నిర్వహించినటువంటి పరిస్థితి అయితే తెలుస్తూ ఉంది. ఇటు సుమారు మొన్న తామరాపల్లి నందిగామ మండలం తామరాపల్లిలో నిర్వహించినటువంటి వేలంపాట ప్రక్రియలో నాలుగు లక్షల పదివేల నుండి నలభై వేల వరకు వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ ఈ ఈ ప్రక్రియలో ఈ పాట జరుగుతున్నటువంటి ప్రక్రియలో కూడా ఆ బెల్ట్ నిర్వాహకుడిని కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఇటు పొలిటికల్గా ఈ ఈ వేలం పాటల బెల్ట్ వేలం పాటలు అనేది పొలిటికల్గా కూడా ఒక స్టంట్ కింద మారిందనే చెప్తున్నారు అపోజిషన్ అయితే. మొన్న ఎమ్మెల్సీ duvvadasrinivas కూడా మంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని కౌంటర్ ఇస్తూ కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే రిలీజ్ చేశారు. సాక్షాత్తు మీ నాయకత్వాలే ఈ బెల్ట్లు అనేది ప్రోత్సహిస్తున్నారు, అది నీకు తెలియదా మంత్రి అంటూ కూడా ఎమ్మెల్సీ దువ్వాడ తన ఒక సెల్ఫీ వీడియో ద్వారా మంత్రిని ప్రశ్నించినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే దీని అంతటికీ ప్రముఖంగా మనం చూసుకుంటే కనుక మద్యం షాపుల టెండర్ల ప్రక్రియలోనే ఆనాడు ఒక గెజిట్ అనేది గెజిట్ అనేది ఉంది. అది ట్వంటీ పర్సెంట్ ఆశించినటువంటి మద్యం షాపులు అయితే ఇప్పుడు వారికి పన్నెండు ఎనిమిది పర్సెంట్ వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది పరోక్షంగా మద్యం షాపులు కూడా బెల్ట్లకి ప్రోత్సహించే పరిస్థితి కూడా ఉందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆదాయం మద్యం షాపులు ఇరవై పర్సెంట్ ఆశించినప్పటికీ కూడా ఇప్పుడు వాళ్ళకి వస్తున్నది ఏంటంటే పన్నెండు నుంచి పదిహేను పర్సెంటే వాళ్ళకి వస్తున్నటువంటి పరిస్థితి. ఈ లా ఈ ఆదాయాన్ని పెంచుకునేందుకు మరి ఏం చేయాలి అంటే బెల్ట్ షాపులు ఒకటే మార్గం కింద మనం చూసుకోవచ్చు. సో ఈ బెల్ట్ షాపులను కూడా పరోక్షంగా ఈ మద్యం దుకాణాలు కూడా వాళ్ళు ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితిగా కూడా మనం తెలుసుకోవచ్చు. అయితే గ్రామ స్థాయిలో మద్యం షాపులు వేలం పాటలు వేస్తున్నారంటే వాళ్ళకి బ్యాక్ బోన్గా ఏ నాయకత్వాలు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాయి అన్నది కూడా ఒక ఒక ప్రశ్నార్థకంగానే అక్కడ ఉంది. ఎందుకంటే ఇటు బెల్ట్ షాపులు నిర్వహించాలంటే గ్రామంలో కూడా సపోర్ట్ ఉండాలి. గ్రామం సపోర్ట్ ఉండాలంటే గ్రామానికి మా గ్రామానికి నీకు సపోర్ట్ ఇస్తే మా గ్రామానికి ఏంటి అనే పందాన ఈ గ్రామంలో వేలం పాటలు అనేది జరిపినట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఇటు మనం మంత్రి నియోజకవర్గంలో చూసుకుంటే కనుక సుమారు సంతబొమ్మాళి మండలంలోనే ఎక్కువ స్థాయిలో పాటలు అయినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఈ వేలం పాటల ప్రక్రియ అనేది మంత్రికి ఇటు ఛాలెంజ్ గాను అధికారులకు కూడా ఒక ఛాలెంజ్గా కూడా తెలుస్తుంది. అధికారులు కూడా కూడా భయపడుతున్నటువంటి పరిస్థితిగా అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చెట్టుని చూపించి కాయ అమ్ముకునే చందంగా కూడా ఇటు ఎక్కడ కూడా అధికారులు దాడులు నిర్వహిస్తున్నా సరే అటు మంత్రి పేరు అనేది బయటకు వస్తున్నటువంటి పరిస్థితులుగా అయితే చెప్తున్నారు ప్రజలు. నిజంగా మంత్రి ఆ నాయకత్వాలకి చెప్పలేకే ఈ బహిరంగంగా కూడా హెచ్చరిక జారీ చేశారా అన్నది కూడా ప్రజల్లో ఒక టాక్ అయితే వినిపిస్తుంది. నిజంగానే ఈ బెల్ట్లు ఏ స్థాయిలో మంత్రి నియోజకవర్గంలో ఉన్నాయో అయితే మనం చూసుకోవచ్చు. నిజంగా మంత్రి మంత్రి గనక ఈ బెల్ట్ల పైన దృష్టి పెడితే చాలా వరకు కూడా తన పర వ్యక్తులు కూడా ముందుకు వస్తున్నటువంటి పరిస్థితిగా అయితే మనం గమనించవచ్చు. నిజంగా ఈ బెల్ట్లు బెల్ రేపొద్దున్న ఈ బెల్ట్లను కనుక కట్టడి చేసే విధానంలో అధికారిక యంత్రాంగం ముందుకు వెళ్తే కనుక అక్కడ వింత పరిణామాలు కూడా ఎదుర్కోవచ్చు వాళ్ళు. ఎందుకంటే అటు నాయకత్వాలు కూడా వాళ్ళకి ఇప్పటికే వాళ్ళు మా వాళ్ళు, ఈ మా వీళ్ళు మా వాళ్ళు అంటూ కూడా అక్కడ చిన్న మాట మంతి అధికారులతో తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే చూసుకోవచ్చు. ఏదైనా ఏదేమైనప్పటికీ కూడా ఏపీలో బెల్ట్ షాపులకి వేలం వెర్రి అనేది ప్రజెంట్ నడుస్తున్నటువంటి అంశం. ఈ వేలం వెర్రి ప్రక్రియని ప్రభుత్వం ఏ విధంగా ఆపుతుందనేది ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్, అధికారులకు ఒక ఒక ఛాలెంజ్ కింద మారిందనే చెప్పాలి. సో ఈ బెల్ట్ల విధానాన్ని ప్రభుత్వం ఏ రకంగా కట్టడి చేస్తుందనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అంశం అయితే ఉంది. So signing off Rowthula T V.